Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవ్వడం అయితే జరిగిందండి. సో ఈ రోజున ఏప్రిల్ 8వ తారీఖున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎంతవరకు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చింది, దాంతోపాటు ఎన్ని ఎకరాలకైతే వచ్చింది, సో రేపు ఏప్రిల్ 9వ తారీఖున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. అలాగే మన రైతు భరోసా గురించి వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది ఏ రోజున ఎంతమంది అయితే పడుతున్నాయి అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసాకు సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు ఇస్తాం, రేపు ఇస్తాం, దాదాపుగా మనకైతే సంవత్సరం దాటేసిందండి. సో చెప్పిన విధంగా ఏ రోజున రైతు భరోసా వస్తుందా వస్తుందా అని చాలామంది ఆశ పెట్టిన తర్వాత నిరాశ అయితే ఉందండి. ఎందుకంటే ప్రతి పండగకి ఇది ఇస్తున్నాం అది ఇస్తున్నాం అని చెప్పారు, కానీ డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నులు అయితే మండిపడుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి మనకైతే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏదో ఒకటి చేసైనా సరే రైతు భరోసా పథకాన్ని అయితే ప్రారంభించారండి. అది కూడా జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఆయనతో పాటు ఇతర మంత్రులు అందరూ కలిసి అయితే ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో దాదాపుగా 8,000 కోట్ల రూపాయల పైగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే డబ్బులు అయితే మన రైతుల ఖాతాలో అయితే ఇవ్వాలండి. సో ఆ డబ్బులు ఏమాత్రమైతే ఇచ్చారంటే ఇప్పటిదాకా మన తెలంగాణలో కేవలం 4,000 కోట్ల రూపాయల వరకు మాత్రమే రైతుల ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. సో మిగతా డబ్బులు అనేది ఇప్పటిదాకా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడమే తెలియదు. సో ఈ రోజున వచ్చిందంటే ఈ రోజు కూడా మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. సో 4.5 5 ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ రోజున డబ్బులు అయితే అక్కడక్కడైతే వచ్చాయి. సో పూర్తి స్థాయి అయితే ఎవరికైతే రాలేదండి. ఎందుకంటే కొన్ని కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల మనకైతే ఈ డబ్బులు సగం సగం ఇచ్చేస్తున్నారండి. సో గతంలో చూసుకుంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీఎంగా కేసీఆర్ గారు సో ఏదైతే పంట ఉందో ఆ పంటకు సంబంధించిన డబ్బులు అనేది వెంటనే జమ చేయడం అయితే జరిగింది ఒక నెల రోజుల్లోనే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా మనకైతే జనవరి 26 తారీఖు నుంచి ఇప్పుడు ఏప్రిల్ 8వ తారీఖు వరకు అయితే కేవలం సగం కంటే తక్కువ వరకే డబ్బులు అయితే అందించడం అయితే జరిగిందండి. సో రేపటి రోజున కూడా మన తెలంగాణలో 6 ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. సో ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో రేపు మధ్యాహ్నం తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మీకు డబ్బులు రావాల్సిన డబ్బులు వచ్చేసి ఉంటాయండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.